రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్పూర్మెట్ మండలం పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు అందచేత పేదింటి సొంతింటి కల నెరవేరుతుంటే సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పదని ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే పేదింటి సొంత కల నెరవేరుస్తామని హామీనిచ్చారు. నేడు అది నెరవేరుతుంటే చాలా సంతోషంగా ఉందన్నారు. కాంగ్రెస్ హయాంలో రాష్ట్రంలో ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇంటిని ఇస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
పత్రాలు ఇవ్వడానికి వచ్చిన మన
మంజూరు కాబోతున్నందుకు చాలా సంతోషకరం. అవి కూడా త్వరలోనే వాటికి కూడా మంజూరు పత్రాలు.
మాట ఆనాడు మన ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి లేనటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇల్లిచ్చే కార్యక్రమాన్ని ఐదు సంవత్సరాల్లో పేదవాళ్ళందరికీ ఇల్లిస్తామని చెప్పినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి ఒక సంవత్సరం ఆలస్యమైన ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినామనేటువంటి విషయాన్ని ముందుగా మీకు తెలియపరుస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ఆర్టీఓ గారు, స్పెషల్ ఆఫీసర్, అదేవిధంగా మన కమిషనర్, ఎంఈఓ, ఎంఆర్ఓ, ఇక్కడ విచ్చేసినటువంటి ఈనాటి ఎవరైతే పట్టాలు పొందుతున్నారో, ఎవరైతే ఇల్లు అందరికీ ఈరోజు మంజూరు ఇచ్చినామో వాళ్ళందరికీ ముందుగా మా సోదరి సోదరులందరికీ కూడా ముందుగా మీకు అభినందనలు తెలియపరుస్తూ, ఇక్కడ విచ్చేసిన మా నాయకులంతా చాలామంది ఉన్నారు. ఇక్కడ నాయకులకు, అధికార రేపు కట్టించకపోవడానికి గ్రామ గ్రామాల్లో ఉండే పంచాయతీ సెక్రటరీలు కానీ, వార్డులలో ఉండే వార్డు ఆఫీసర్లు కానీ ఇది ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం.
Incoming call from Nana P I.
ఈ విషయాలన్నీ ఇక్కడ మన ప్రెస్ మిత్రులు కూడా ఉన్నట్టున్నారు. మీరు ప్రెస్ మిత్రులు వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఇండైరెక్ట్గా రాయకుండా డైరెక్ట్గానే, మీరు ఇంకా వేరే కథనాలు రాస్తే ఇండైరెక్ట్గా రాస్తుంటారు, కానీ ఇది డైరెక్ట్గానే ఇండి చేయడానికి మీరందరూ కూడా మనందరం పేదవాళ్ళకు దృష్టిలో పెట్టుకుని అర్థమయ్యేటట్టుగా మీరు కూడా వాళ్ళ దృష్టికి తీసుకోమని చెప్పి ముందుగా తెలియపరుస్తూ, ఈరోజు నిజంగా మనందరం కూడా చూస్తున్నాం, గడిచినటువంటి ప్రభుత్వం అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టింది.
Incoming call from Nana P.
అందుకే ఆలస్యమైనా సరే ఈరోజు మనం మొదటి సంవత్సరం మాత్రమే ఇస్తున్నాం. ఐదు సంవత్సరాల్లో ఇరవై వేల ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత మన నియోజకవర్గంలో నేను తీసుకుంటా, ప్రభుత్వ పక్షాన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే నేను ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమంగానే మీ అందరితో కలిసి ఒక్కొక్కరికి మీరు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మీరు ఏదో వచ్చింది మేము చిన్నగా కట్టుకుంటాము అంటే ఈ పథకం అట్లా లేదు. ఈరోజు మనం మొదలు పెడుతున్నాం. నలభై ఐదు రోజుల్లో అంటే మూడు నెలల మూడు నెలల్లో పూర్తిగా ఇళ్లను పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మూడు నెలల్లో ఇల్లు కట్టుకుంటే వచ్చే దసరా నాటికి మీరందరూ కూడా కొత్త ఇళ్ళకి వెళ్ళిపోయేటువంటి అవకాశం మీ అందరికీ ఉంటుంది. కానీ మీరు కట్టుకోలేకపోతే, అందుకే ఈసారి మొట్టమొదటి పథకం ఎలా ఇచ్చామంటే, ఎవరికైతే అరవై గజాల భూముల్లో ఆ అరవై గజాల భూమి ఉన్నటువంటి కుటుంబాలు ఏమున్నాయో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఈ అరవై గజాల స్థలంలో ఇస్తున్నాం. వచ్చేటువంటి ఇంకొక రెండు నెలలు మూడు నెలల్లో మళ్ళా రెండో సంవత్సరం కూడా మొదలుపెట్టి వాళ్ళకు పట్టాలతో సహా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఎవరికైతే ఇంకా జాగా ఉండి ఈరోజు అందలేదో వాళ్ళకు కూడా అందులో ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోబోతుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. మనం ఆరు పథకాలు అమలు చేయాలని అనుకున్నాం. ఇప్పటికే ఆర్టీసీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంట్ కానీ మనం మొదలు పెట్టినాం. ఈరోజు ఇళ్ల పథకాన్ని మొదలు పెడుతున్నాం. రేపు మళ్ళా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, పింఛన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. ఇవన్నీ జరగాలి అంటే ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులను ఎలా తెచ్చుకోవాలి, పేద ప్రజలకు ఎలా మనం ఇవ్వాలి అని ఆలోచన చేసే ప్రభుత్వం ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీకు నేను మనవి చేస్తున్నా. ఆనాడు ఇందిరమ్మ ఇల్లు కడితే ఈరోజు ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. మనం ఆనాడు పది సంవత్సరాల్లో
ఇందిరమ్మ ఇండ్లు అనేది ఒక బృహత్తరకమైనటువంటి కార్యక్రమం. అందుకే నేను ప్రతి బెనిఫిషరీని కలవాలని, ప్రతి ఒక్కరితో మాట్లాడి మీరు ఫాస్ట్గా మేము ఇచ్చేటువంటి ఇండ్లను సక్రమంగా సరి అయిన సమయంలో నిర్మించుకోవాలని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈరోజు. ఈరోజు మేము తీసుకునే దాంట్లో నిజంగా చెప్పాలంటే పేదరికంలో పేదరికం ఉన్న వాళ్ళకు ఫస్ట్ ఈరోజు ఇచ్చినాం. నెక్స్ట్ ఇంకొక కోటాలో మిగతా వాళ్ళకు కూడా అందరికి ఇస్తాం. ఎవ్వరు కూడా ఇందులో మా ఉద్దేశం ఒక్కటే, ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అందరికీ ఇండ్లు కట్టేయాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయం. మా ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు అదే చెప్తున్నాడు. ఎక్కడైతే ఈసారి వాళ్ళ వాళ్ళ జాగాలలో ఇచ్చినాం, వచ్చేసారి పట్టాలు కూడా ఇచ్చి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మేము మా ప్రభుత్వం ఎప్పటికీ పేదోళ్లకు అండగా ఉండే ప్రభుత్వం. అందుకే ఇంతకుముందు ఒక మాట చెప్పిన నేను, ఎక్కడైతే తప్పు జరిగితే తప్ప తప్పకుండా ఎత్తి చూపండి, కానీ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేసేటువంటి వాళ్లకు మద్దతు పలికితే మాకు కూడా పని చేసే వాళ్ళకు బాధగా ఉంటుంది. ఎవరైతే బ్లాక్ మెయిలర్స్ ఉంటారో రాజకీయాలలో ఉండనియండి, లేకపోతే ఇంకెక్కడైనా ఉండేయండి, బ్లాక్ మెయిల్ చేసి రెండు ఒక ఒక్క మండలానికి ఐదు ఐదు వందలు ఇస్తా అని చెప్పిన, ఒక మున్సిపాలిటీకి కానీ మండలానికి కానీ మాకు అట్లా ఇస్తే నాలుగు వేల ఇండ్లు అవుతాయి. ఈరోజు తొమ్మిది వందలు ఇచ్చినాము, ఇంకా వందనో వంద యాభై తక్కువ పడ్డా వీటిని కూడా ఇస్తాం. ఇక్కడ ఇవ్వడానికి నేను ఒక నిర్ణయం తీసుకున్నా. నాకు నాలుగు మండలాలు నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయి కాబట్టి నాలుగు వేల మందికి ఇవ్వాలనేది నిర్ణయం తీసుకున్నాం. నాలుగు వేల మందికి ఈ కోటాలో ఇస్తాం. ఇంకా అడిషనల్గా నేను ఇంకొక వెయ్యి ఇండ్లు ఎక్కువ తేవాలనే ప్రయత్నం చేస్తున్నాను.